Welcome to our channel. రేపు అతి అద్భుతమైనటువంటి amavasya. ఈ రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం రవి చంద్రుల కలయిక వలన amavasya ఏర్పడుతూ ఉంటుంది. జాతక చక్రంలో రవిచంద్రుల కలయిక సహజమే, కానీ ఉచ్చ రవితో చంద్రుడు కలవటం మాత్రం ఏడాదికి ఒకసారి జరుగుతుంది. ఈ నెల 27వ తేదీన మేషరాశిలో ఉచ్చ రవితో చంద్రుడు కలవటం వల్ల amavasya ఏర్పడుతుంది. ఇది రెండు రాజయోగాల కారక గ్రహాలైనందువలన కొన్ని రాశుల వారికి మే 12న సంభవించే పౌర్ణమిలోగానే ముఖ్యమైన శుభయోగాలు పట్టే అవకాశం ఉంది. ఈ రాశుల వారికి ఎంతో యోగవాహంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో యోగాలతో వీరి యొక్క భవిష్యత్తు అమోఘంగా మారబోతుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి రెండు రాజయోగాల గ్రహాలు కలవటం వల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మనసులోని ముఖ్యమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక లాభాలు కలిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి వృత్తిపరమైనటువంటి జీవితంలో ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఊహించిన ఆఫర్స్ వస్తాయి. సమాజంలో కూడా పలుకుబడి బాగా పెరుగుతుంది. పిత్రార్జితం లభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. రేపటి నుంచి కూడా వీరి జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు. మీరు వృత్తి గ్రహానికి అధిపతి ఇప్పటికీ 12 ఇంట్లో ఉన్నాడు. సాధారణంగా చెప్పాలంటే ఇక్కడ శని స్థానం లాభదాయకం కాదు. వ్యాపారంలో నిమగ్నమైన వారికి ఈ నెల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వ్యాపార పర్యటనలు చేసేవారికి కూడా ప్రయాణాలు విజయ అవకాశాలు రేపటి నుంచి రాబోతూ ఉన్నాయి. మెరుగైన ఫలితాలు సాధించే అవకాశం ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. ఆధునిక ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కూడా అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా సూర్యుని యొక్క అనుకూల స్థానం సానుకూల ప్రభావాలను కలిగించబోతుంది. మొత్తం మీద అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ విషయంలో కూడా చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంటుంది. శుక్రుడు కూడా ఉచ్చస్థితిలో ఉంటాడు. కుటుంబ సామరస్యం బాగా మెరుగుపడుతుంది. మీకు ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా మీరు అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎంతో సంతోషంగా మీరు ముందడుగు వేస్తారు. చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. అనుకూలమైనటువంటి స్థితి కోసం ఎక్కువగా కష్టపెడతారు. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. బెల్లం అదేవిధంగా వీలున్నప్పుడల్లా కూడా మీరు బెల్లం తినకుండా ఉండడం చాలా మంచిది. శివుణ్ణి కూడా ఆరాధిస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి లాభస్థానంలో రవిచంద్రుల యుతి ఏర్పడుతుంది. అదేవిధంగా అనేక విధాలుగా అనేక లాభాలు ఈ రాశి వారు చూస్తారు. ప్రముఖులతో కూడా పరిచయాలు చెందటం వల్ల వృద్ధిలోనికి వస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఎంతో యాక్టివిటీతో పాటు రాబడి కూడా బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు కూడా సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. సంపన్న కుటుంబంతో కూడా పెళ్లి కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ కూడా అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి కూడా తన స్థానాన్ని మారుస్తుంది. బృహస్పతి 12ంట్లో ప్రథమార్థం గడుపు తర్వాత ద్వితీయార్థంలో మొదటికి వెళ్తాడు. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. బాగా పనిచేసి ముందడుగు వేస్తారు. కొత్త అధ్యయనాలతో ముందడుగు వేస్తారు. మీ సహోద్యోగులు మీ పనుల లోపాలను వెతుకుతారైతే పోటీ పరీక్షలు హాజరయ్యే విద్యార్థులు మంచి కష్టపడాల్సి ఉంటుంది. సూర్యుడు లాభాలు ఇంట్లో ఉచ్చస్థితిలో ఉండటంతో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు చదువుకున్న వారికి పరీక్షలు హాజరయ్యే అవకాశాలు మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. విద్యాపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. ఖచ్చితమైన ప్రయోజనాలను చూస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ముందడుగు వేస్తారు. ప్రతి పనిలోని మీదే పైచేయి అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ పరిచయాలు ఆకాశాన్ని అంటపోతూ ఉన్నాయి. ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి రెండు రాజయోగాల గ్రహాలు కలుస్తూ ఉన్నందువలన ఉద్యోగపరమైనటువంటి జీవితంలో ప్రాధాన్యత ప్రభావం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. శీఘ్ర పురోగతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వంతో లేదా రాజకీయాలతో ఉన్నటువంటి వ్యక్తులకు అధికార యోగం పడుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపారాలు కొద్ది మార్పుతో లాభాలు బాట పడతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా కూడా ఉన్నత స్థితికి చేరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి కెరీర్ని అనుకూలంగా మార్చుకునే తరుణము. వృత్తి వ్యాపారాల్లో విదేశాలకు వెళ్తారు. కొద్ది కొద్ది మార్పులతోనే మీ జీవితం ఆకాశాన్ని అంటుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునే తరుణం వచ్చింది. ఎంతో కష్టపడి ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. ఏదనుకుంటే అది నెరవేరేటటువంటి స్థితికి మీరు వెళ్తారు. కెరీర్లో కూడా గొప్ప అవకాశాలు వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశికి అధిపతి అయినటువంటి రవి ఉచ్చులో ఉండి చంద్రునితో యుతి చెందడం వలన దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. 2-3 పర్యాయాలు ధనయోగాలు పట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా తప్పకుండా పదోన్నతులు కూడా కలుగుతూ ఉంటాయి. ఉద్యోగులకు డిమాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది.
నిరుద్యోగులతో పాటు ఉద్యోగులకు కూడా విదేశీ ఆఫర్లు వస్తాయి. సింహరాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. పిత్రార్జితం కూడా లభిస్తుంది. ఆస్తుల వివాదాల నుంచి బయటపడతారు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి తరుణం వచ్చిందని చెప్పుకోవచ్చు. గ్రహగతుల రీత్యా ఇది ఒక అద్భుత సమయము. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా నూతన ఉద్యోగం వస్తుంది. ప్రమోషన్స్ వస్తాయి. ఎంతో కష్టపడి జీవితంలో ఎదగాలన్నటువంటి ఆలోచనలతో ముందడుగు వేస్తారు. ప్రతి పనులను కూడా విజయం మీది అవుతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి పంచమ స్థానంలో రవి చంద్రులు కలవటం వలన ఆకస్మికమైనటువంటి ధనలాభాలకి చాలా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి చాలా అంచనాలను మించే అవకాశాలు ఉన్నాయి. ఇంట బయట మీ యొక్క శక్తి సామర్థ్యాలకు ఆశించినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులతో స్నేహ సంబంధాలు వృద్ధి చెందుతాయి. మీ ఇంట్లో కూడా శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. కెరీర్లో కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. కుంభరాశి వారు. ఈ రాశికి తృతీయ స్థానంలో ఈ యొక్క amavasya ఏర్పడడం వలన అంచనాలకు మించి ఆదాయ వృద్ధి చెందుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా హోదాలు పెరుగుతాయి. జీతభత్యాలు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా కొంత పుంతలు తొక్కుతూ ఉంటాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ప్రయాణాల వల్ల కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ ప్రయాణాల వల్ల మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మంచి పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తి వివాదాలను కూడా రాజీ మార్గంలో కూడా పరిష్కరించుకుంటారు. ఆస్తిపాస్తుల విలువ కూడా బాగా పెరుగుతుంది. కుటుంబంలో ముందడుగు వేస్తారు. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. పిత్రార్జితం కూడా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.